దెందులూరు నియోజకవర్గంలోని కొప్పాక గ్రామంలో టీడీపీ నాయకులు వైసీపీ ఇన్ఛార్జి కొటారు అబ్బాయి చౌదరి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై అవాకులు చవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. అబ్బాయి చౌదరి చేసిన మట్టి, ఇసుక అక్రమాలను ప్రజలకు తెలిసిందేనని విమర్శించారు. ఓటమి తరువాత లండన్కు పారిపోయిన ఆయనకు చింతమనేని గారిపై మాట్లాడే అర్హత లేదని తెలిపారు. ప్రజలతో ఉంటూ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రభాకర్ గారిని విమర్శించడం అబ్బాయి చౌదరికి సరైంది కాదని అన్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేసి ఫేజ్ వన్లో ఒక ఐదు లక్షలు, ఫేజ్ టూలో ఒక మూడున్నర లక్షల రూపాయలు తీసుకొచ్చాము. మరి ఇది అభివృద్ధి కాదంటారా? మరి అప్పట్లో మీరు ఉన్నప్పుడు మీ ఏలుబడిలో ఇది చేస్తే నాడు నేడు శాంక్షన్ అయితే కనుక నేనే ఉన్నాను అక్కడ. ఒక నాయకుడిని తీసుకొచ్చి ఈయన కాంట్రాక్టర్ గారు బాగా కడతారు అని చెప్పి ఇది చేశారు. మరి ఆ కాంట్రాక్టర్ గారు ఎంత బాగా కట్టారు మీరు ఒకసారి హై స్కూల్కి వెళ్ళి చూస్తే కనుక అక్కడ మొండిగా పడి వదిలేసిన బిల్డింగ్లు, రూమ్లు కనపడుతూ ఉంటాయి. మరి మీ ఏలుబడిలో మీరు ఎంత బాగా చేశారు అనేది మీరు కొప్పాకలో అభివృద్ధి ప్రశ్నించేటప్పుడు గత మూడున్నర సంవత్సరాల్లో మీరేం చేశారో కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సంతోషం. ఒకవేళ ఇటువంటిది ఏదన్నా ఉండుంటే కనుక మేము దాన్ని ముందరికి తీసుకెళ్ళి ఎక్కడైతే పనులు ఆగినాయో అక్కడ నుంచి ముందరికి తీసుకెళ్ళి కొప్పాకను అభివృద్ధి చేసి చూపించడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ముందరే ఉంటాము.
దాచుకుని దోచుకోవటం కోసం జానంపేట బాబు గారికి ఇవ్వడం జరిగింది కాంట్రాక్టు. అదే కాంట్రాక్టు సబ్ కాంట్రాక్ట్ కింద భోగాపురం ప్రెసిడెంట్ కొడుకు అయినటువంటి రమేష్ చేశాడు. చేయటం కూడా కింద నుంచి పునాదుల వరకు చేసి ఇవాళ గడ్డి మొలిసింది వాటిలో. అది దోచుకోవటం, తీసు తీసుకోవటం, దాచుకోవటం అంటే ఎంత ఖర్చు పెట్టారో ఇంకా ఎంత దోచుకున్నారు అనేది ఏపీసీ గారు తీశారు. దాంట్లో వివరాల ప్రకారం మొత్తం కూడా ఉంది. దాచుకున్నది ఎవరో దోచుకున్నది ఎవరో కొప్పాకులో తెలుసు. అలాగే ఇవాళ మొన్న చేసినటువంటి కరెంట్ ఆఫీస్కి మళ్ళీ కొత్తగా రాయేశారు, కొబ్బరికాయ కొట్టారని చెప్తున్నారు. మీరు ఎలా చేశారు? దాన్ని గవర్నమెంట్ ద్వారాగా తీసుకోవడానికి ఎకరానికి ముప్పై లక్షల రూపాయల కాడికి కాంట్రాక్టు బేసిక్గా పొలం అయినట్టు పొలం ఉన్న వ్యక్తికి ఇవ్వటానికి అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ నాన్నగారికి ఏడు లక్షల లంచం అడిగాడు ఆయన. ఈరోజు కూడా ఆ పొలం యజమానిని అడగండి మీరు, ఆయన సరైన ముసల్మాన్, అల్లా మీద ప్రమాణం చేసి చెప్పమానండి. ఇదే అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ నాన్నగారు లంచం అడిగితే ఆ వ్యక్తి కోర్టుకు వెళ్ళి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకుని తీసుకున్న మాట వాస్తవం కాదా?